Hey guys, welcome to Soundarya simple lifestyle. ఈరోజు నేను మీకు మంచి హెల్దీ రెసిపీ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అదే flaxseeds laddu అనమాట. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, మెయిన్లీ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఈ laddu చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. దీనికోసం అన్నీ నేను హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నాను అనమాట. బాదం ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ flaxseeds కూడా హండ్రెడ్ గ్రామ్స్, ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో నేను పుచ్చపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ మిలన్ సీడ్స్ కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లో నేను సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఒక five to ten minutes fry చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి విత్తనాలు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. వాల్నట్స్ కూడా మీకు నచ్చినన్ని, నేనైతే ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను యాడ్ చేసుకున్నట్టున్నాను. ఇంకా ఇవి మొత్తము ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మొత్తం చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. బాగా కూల్ అయిపోవాలి. కూల్ అయిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలన్నమాట పౌడర్ లాగా. చాలా హెల్దీ రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా బోన్ వెయిట్ కానీ లేకపోతే మజిల్ వెయిట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసుకోవాలన్నమాట. పొడి చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. మీరు కావాలంటే తాటి బెల్లం అయినా యూస్ చేసుకోవచ్చు. స్వీట్నెస్ కోసం బెల్లం కూడా అవసరం లేదనుకుంటే ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరం కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఇక్కడ నేను ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువ ఉంటుంది, అంత బెల్లం అయితే తీసుకున్నాను. మరీ స్వీట్గా అయితే ఏం లేదు. నేను చేసిన laddu అయితే నార్మల్ స్వీట్నెస్ సరిపోతుంది ఆ స్వీట్నెస్. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకి తీగ పాకం రావాలన్నమాట. లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత వెంటనే మనం ఈ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. మరి మరి పాకం కొద్దిగా ముదిరినా కానీ గట్టి అయిపోతుంది అనమాట laddu, మనం తినలేము, చాలా క్రిస్పీగా అయిపోతుంది. అందుకని లైట్ తీగ పాకం వచ్చే వరకే మనం ఉంచుకోవాలి. ఇంక ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కూడా చాలా మంచిది కదా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇంకా నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇది కూడా నేను పూర్తిగా కలిపెట్టేసుకుంటున్నాను. ఇవి గోరు వెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూస్ అయితే చుట్టేసుకోవాలన్నమాట. మనకి laddu అనేది చాలా బాగా వచ్చేస్తుంది. గోరువెచ్చగా ఉంటే laddu చుట్టుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది, లేకపోతే పొడి పొడిగా అవుతుంది. అందుకని మనం ఫస్ట్ బాగా వేడిగా ఉన్న తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత మనం laddu అయితే చుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ క్వాంటిటీకి నాకు థర్టీ లడ్డూస్ అయితే వచ్చాయన్నమాట. సో చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలకి కూడా పెట్టండి. లోక్షిత ఎంజాయ్ చేస్తూ అయితే తింటుందన్నమాట. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.